రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం వివిధ రకాల తెగుళ్ళ నుండి మన తోటలను కాపాడే మందు అరైన్ గురించి తెలుసుకుందాం. అరైన్ స్వాల్ కంపెనీ వారి ఉత్పాదన. ఇందులో azoxystrobin 4.7%, mancozeb 59.7%, tebuconazole 5.6% ఉంటుంది. ఈ మందు మూడు మందుల కాంబినేషన్ కలిగి ఉంటుంది. ఈ మందు వాడడం వల్ల మొక్క పచ్చదనం ఎక్కువ రోజులు ఉండి మనం ఎక్కువ కోతలు కోసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మందు వాడడం వల్ల ఆకుమచ్చ, కాడమచ్చ, పూతమచ్చ మరియు ఎర్లీ బ్లైట్ మరియు ఆకుపై కాలుతూ వచ్చే ఉల్లగడ్డ రోగం కంట్రోల్ అవుతుంది. బూడిద తెగులు మరియు డౌనీ తెగులు రాకుండా ఆపుతుంది. ఒక డ్రమ్ముకు కాస్ట్ పరంగా ఈ మందు చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు పడుతున్న భారీ వర్షాలకు మన మొక్కలకు అవసరమైన వేడిని ఈ మందు అందిస్తుంది. కావున రైతులు ఇప్పుడు పడుతున్న వర్షాలకు ఈ మందును వాడితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇలాంటి మరిన్ని టమాటా మందులు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.